అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి భారీ బహిరంగ సభ నిన్న పెద్ద ఎత్తున సక్సెస్ అయింది. దాదాపు ఆ సభకు ఐదు లక్షల మంది వరకు వచ్చిరనేది కొంత ప్రధానంగా వినబడుతున్నటువంటి అంచనా. చాలా కార్లు వచ్చినాయి, చాలా బస్సులు వచ్చినాయి, ఎడ్ల బండ్లు కూడా వచ్చినాయి, చాలా మంది జనాలు వచ్చినారు. ఛత్తీస్గఢ్ నుండి, మహారాష్ట్ర నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి, కర్ణాటక నుండి కూడా దాదాపు వేల బస్సులు వచ్చినాయి కేసీఆర్ భారీ బహిరంగ సభకు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఆ సభ పేరు బాహుబలి సభ అనేటటువంటి ఒక అంశాన్ని వాళ్ళు పెట్టుకున్నారు. దాదాపు ఆ స్టేజ్ మీద నాలుగు వందల మంది కూర్చున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలు, లీడర్లు, నాయకులు అందరూ కూడా. సో దాదాపు ముందు మొత్తం గ్రీన్ మ్యాట్లు వేసినారు, ఆ గ్రీన్ మ్యాట్లకు సంబంధించినటువంటి చైర్లు వేసినారు. సుమారు ఆరు వందల ఎకరాలలో పెద్ద ఎత్తున చైర్లు వేసినారు. ఆరు వందల ఎకరాలు మొత్తం కూడా గ్రౌండ్ నిండిపోయింది. వెనుక భాగంలో కుర్చీలు మొత్తం ఖాళీగా ఉన్నాయి. అంటే పబ్లిక్ అంతా కూడా ముందే నిండిపోయేసరికి వెనకాల కొంత లేనటువంటి పరిస్థితి. సరే, ఏ సభ అయినా కూడా కుర్చీలు ఖాళీగా ఉండడం అనేది సర్వసాధారణం. మొత్తం సభ అంతా పెట్టుడుతూనే నిండిపోవాలనేటటువంటి అంశం ఎక్కడ ఉండదు. ఏ సభలు పెట్టినా కూడా జనాలు వచ్చేసరికి వస్తారు, రాని వాళ్ళు రారు. ఎందుకంటే వీళ్ళు పది లక్షల మందిని టార్గెట్ పెట్టుకున్నారు, పది లక్షల మంది రాలేదు, కానీ ఐదు లక్షల మంది దాకా జనాలు వచ్చినారు అనేది ఒక ప్రధానమైనటువంటి అంచనా. నిన్న సభ అయిపోయిన తర్వాత దాదాపు మూడు గంటల వరకు మొత్తం ట్రాఫిక్ జామ్, వరంగల్ హైవే మొత్తం కూడా ఆ ట్రాఫిక్ నుండి బయట పడలేకపోయినారు. చాలా పెద్ద ఎత్తున నిన్న ట్రాఫిక్ జామ్ అయింది. కేసీఆర్ ఆ సభ అయిపోయిన తర్వాత ఆయన బస్సులో ఎర్రబల్లి ఫామ్ హౌస్కు పోయినటువంటి పరిస్థితి. కేసీఆర్ బస్సు వెనకాల కొన్ని వేల వందల వెహికల్స్ కూడా పోయినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. అంటే బేసిక్గా కేసీఆర్ వచ్చేటప్పుడు ఆయన హెలికాప్టర్లో వచ్చిండు, పోయేటప్పుడు మాత్రం ఆయన బస్సులో పోయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. సరే, ఓవరాల్గా చూసుకుంటే కేసీఆర్ సభ సక్సెస్ అయిందా కాలేదా? కేసీఆర్ సభను అడ్డుకోవడానికి నానా రకాల ప్రయత్నాలు జరిగినాయి. కాంగ్రెస్ పార్టీ నేతలు కరువు పని పెట్టిరు రైతులకు, తర్వాత ఆరు గ్యారెంటీల గురించి దరఖాస్తు పెట్టుకోవాలని చెప్పి డిస్టర్బ్ చేసిర్రు. కొన్ని సోషల్ మీడియా మాధ్యమాలలో వాళ్ళు దుష్ప్రచారం చేసిర్రు, కేసీఆర్ సభ రద్దయిందని, కేసీఆర్ సభకు పోవట్లేదని, వర్షం పడుతుందని, కేసీఆర్ సభకు రావట్లేదు, వాయిదా పెట్టిరని చెప్పి అనేకమైనటువంటి దుష్ప్రచారాలు చేసినటువంటి నేపథ్యంలో కూడా అవన్నీ జనాలు నమ్మకుండా కేసీఆర్ పదహారు నెలల తర్వాత ఏం మాట్లాడబోతున్నాడు, ఏం చెప్పబోతున్నాడు అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి పైన ఉన్నటువంటి పెద్ద ఎత్తున వ్యతిరేకత, కేసీఆర్ని చూడడానికి, కేసీఆర్ మాటలు వినడానికి జనాలు తండోపతండాలుగా పోయినటువంటి దాఖలాలు కూడా మనం చూసాం. సరే, కొన్ని నెగిటివ్స్ కూడా ఉన్నాయి. నెగిటివ్స్ నెగిటివ్స్ చెప్పుకోవాలి, పాజిటివ్స్ పాజిటివ్స్ చెప్పుకోవాలి. ఒక్కొక్క మనిషికి రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు ఒక బిర్యానీ ప్యాకెట్, ఒక వాటర్ ప్యాకెట్, సాయంత్రం పోయేటప్పుడు ఓ కోటర్ సీసా ఇచ్చేటోళ్ళకి ఇచ్చిరట. అంటే అందరూ పబ్లిక్ కోటర్ సీసాల కోసమే వచ్చిర్రు, పైసల కోసమే వచ్చిరని చెప్పనీకి లేదు. చాలామంది జెన్యున్గా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది కమర్షియల్గా నేను డబ్బులు ఇస్తేనే వస్తా అని చెప్పేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సాధారణంగా భారీ బహిరంగ సభలు అంటే జనాలను సమకూర్చుకోవాలి, జనాలు రావాలి కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. దాదాపు రెండు వే సారీ దాదాపు రెండు వందల కోట్లు ఆ భారీ బహిరంగ సభకు ఖర్చు పెట్టినారు. ఆ భారీ బహిరంగ సభకు సంబంధించినటువంటి ఒక క్రౌడ్కి సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తాజాగా తెరపైకి వచ్చింది. ఆ జనాలను చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ లీడర్లు పరేషాన్ అయ్యారట. కాంగ్రెస్ పార్టీ లీడర్లు నిజంగా పరేషాన్ అయ్యారట. కేసీఆర్ మాట్లాడేటటువంటి దాదాపు గంట సేపు స్పీచు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లో కూర్చొని మరి విన్నరు అనేది ఒక పెద్ద చర్చ. రేవంత్ రెడ్డి ఇంటి ముందే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టిరు. కేసీఆర్ సభ అయిపోయిన తర్వాత పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క రేవంత్ రెడ్డి ఇంటి ముందు ప్రెస్ మీట్ పెట్టిరు. వాళ్ళు అనుకున్నారట అసలు ప్రభుత్వం గురించి కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నాడు, ప్రభుత్వం గురించి కేసీఆర్ ఏం చెప్పబోతున్నాడు, ఏం చేయబోతున్నాడు, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకురాబోతున్నాడు, ప్రభుత్వం పైన ఏమైనా యాంటీగా మాట్లాడతాడా, మా పేర్లు ఏమైనా తీస్తాడా, మమ్మల్ని ఏమైనా తిడతాడా, అసలు ఏం చేయబోతున్నారు అనేది చాలా మంది క్యూరియాసిటీ తోటి కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ కూడా రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లో కూర్చొని మరి గంట సేపు స్పీచ్ విన్నారట. నిన్న చెప్పారు కదా ఎవరు, పొంగులేటి సీనన్న, తర్వాత సీతక్క, పొన్నమన్న వాళ్ళు చెప్పారు కదా, మేము గుక్క పట్టుకోకుండా అట్టే చూసినాం కేసీఆర్ సభను ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి గంట సేపు ఎటు పోలేదని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే కేసీఆర్ వాళ్ళు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో చూడుర్రి. ఎందుకంటే రేవంత్ రెడ్డి పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఈ సభకు పెద్ద ఎత్తున సక్సెస్ కారణం. ఇంకొంతమంది చెప్తున్నారు వీళ్ళు కింద గ్రీన్ మ్యాట్ పెట్టిరు, గ్రీన్ మ్యాట్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎట్లయితే గ్రీన్ మ్యాట్ పెట్టి మొత్తం పబ్లిక్ వచ్చినట్టుగా ఎడిటింగ్ చేసినట్టు వీళ్ళు ఎడిటింగ్ చేసిరు అని చెప్తున్నారు. అంతా ఫేక్. నిజంగానే జనాలు వచ్చినారు. కేసీఆర్ రాకముందు జనాలు కొంత పల్సగా కనబడ్డారు, కేసీఆర్ వచ్చిన తర్వాత జనాలు నిండుగా కనబడ్డారు. చాలా మంది పబ్లిక్ వచ్చారు, కొంతమంది స్టక్ అయ్యారట, కొంతమంది రాలేకపోయారట, కొంతమంది దూరం ఉన్నటువంటి వాళ్ళు కూడా రాలేకపోయారు, కొంతమంది దూరం నుండి వచ్చి సభ అయిపోవడంతో మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు అనేటటువంటి ఒక అంచనా ఉంది. నిన్న కేసీఆర్ చెప్పిండు కదా, దాదాపు లక్ష నుండి లక్ష యాభై వేల మంది రాలేకపోయారు, స్టక్ అయిపోయారు అని చెప్పి కేసీఆర్ లాస్ట్కి చెప్పినటువంటి మాట. అలాగే సంచలనమైనటువంటి అంశాలు కేసీఆర్ తెరపైకి తీసుకొచ్చింది. రైతు భరోసా గురించి, రుణమాఫీ గురించి, పెన్షన్ల గురించి, మహిళల గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేసింది. ఇవన్నీ కూడా మనం చూస్తాం. సో సభకు సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ ఫొటోస్ కూడా నైట్ టైం మీరు చూడొచ్చు. నిన్న కవిత ఫోన్ లైట్ తీసి ఇట్లా ఫోన్ లైట్ పట్టుకున్నది. లక్షలాది మంది జనం ఫోన్లు తీసి ఆ లైట్ పట్టుకుంటే అబ్బా, ఆ సభ చూసిన తర్వాత నా భూతో నా భవిష్యత్ చాలా అద్భుతంగా నిన్న ఆ సభ కనబడ్డది. నిజంగా ఎవరు కూడా ఇంత పెద్ద ఎత్తున సభ పెట్టలేదేమో అనేటటువంటి ఒక ఆలోచన కూడా కలిగింది. రేవంత్ రెడ్డి సభలు కూడా మనం పెద్ద ఎత్తున చూడలే. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ సభలు కూడా మనం అంత పెద్ద ఎత్తున ఎప్పుడు చూసుండం. అంత అద్భుతమైనటువంటి సభ సక్సెస్ అయిపోయినటువంటి పరిస్థితి. నిన్న పబ్లిక్ కి సంబంధించినటువంటి క్రౌడ్ కూడా చూడొచ్చు. రెండున్నర నిమిషాలకు సంబంధించినటువంటి వీడియో రిలీజ్ చేసిరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు. సో పబ్లిక్ క్రౌడ్ దాదాపు లక్షలాది మంది జనం ఇసుకేస్తే రాలనటువంటి జనం వచ్చినటువంటి పరిస్థితి నిన్న కేసీఆర్ సభకు సంబంధించి. ఒకసారి కేసీఆర్ సభకు సంబంధించినటువంటి అంశం పైన మాట్లాడడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తీక్ అన్న మనతో పాటు లైవ్ లోకి వస్తాడు. కార్తీక్ అన్నతో డిస్కస్ చేద్దాం. ఎందుకంటే నిన్న కార్తీక్ అన్న చెప్పినటువంటి పిన్ టు పిన్ కేసీఆర్ మాట్లాడిండు. నిన్న కార్తీక్ అన్న చాలా క్లియర్ గా చెప్పిండు, తిరుపతి ఇదే మాటలు మాట్లాడబోతున్నాడు, నువ్వు రాసి పెట్టుకో, నువ్వు చూడు అని చెప్పి ఆయన చెప్పిండు. ఆయన చెప్పినట్టుగానే కేసీఆర్ మాట్లాడిండు. అంటే ముందే గమనిస్తాడో లేకపోతే అంచనా వేస్తాడో తెలియదు. ఎలక్షన్ టైంలో కూడా సేమ్, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని చెప్పిండు, కర్ణాటక ఎలక్షన్స్లో కాంగ్రెస్ వస్తుందని చెప్పిండు, తెలంగాణ ఎలక్షన్స్లో కాంగ్రెస్ వస్తుందని చెప్పిండు, పార్లమెంట్లో కాంగ్రెస్ ఇబ్బంది పడుతుందని చెప్పిండు. సేమ్ కార్తీక్ అన్న చెప్పినట్టుగానే జరిగింది. సో కార్తీక్ అన్న, నిన్న కేసీఆర్ మాట్లాడేటటువంటి మాటలు మీరు ముందే గమనించి ఇది చెప్పబోతున్నాడు, ఇది చేయబోతున్నాడు అని చెప్పిర్రు. సేమ్ మీరు చెప్పినట్టుగానే రైతు భరోసా గురించి ఇంకో ఇంకో అంశాల గురించి మాట్లాడిండు. సో కేసీఆర్ మాట్లాడిన మాటలు ప్రభుత్వానికి ఏమైనా ఇబ్బంది కావచ్చా?
లేకపోతే ఏమైనా డ్యామేజ్ జరిగేటటువంటి అవకాశం ఉండొచ్చా ఆ సభ చూసిన తర్వాత?
అంటే నిస్తేజంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణుల్ని ఉత్తేజపరచడానికి నిన్నటి సభ చాలా ఉపయోగపడింది.
ఓకే.
అంటే వరుస ఓటముల తర్వాత, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత, పార్లమెంట్ ఎన్నికల్లో జీరోకి పడిపోయిన తర్వాత ఒక నిస్తేజంలో పార్టీ ఉంది. కవిత అరెస్టు, ఇవన్నీ రకరకాల పరిణామాలు, కేసీఆర్ పెద్దగా బయటికి రావట్లేదు, ఈ అన్ని కారణాలతో కొంత నిస్తేజంలో ఉన్న బీఆర్ఎస్ క్యాడర్లో నిన్నటి బాహుబలి సభ నిజానికి ఒక ఉత్తేజాన్ని నింపిందని చెప్పుకోవాలి.
ఓకే.
అందులోనూ కేసీఆర్ ఒక మంచి ఉగ్రరూపమైనటువంటి ఉపన్యాసాన్ని ఇచ్చాడు, ఒక పాత కేసీఆర్ చూపించాడు. కాకపోతే కొన్ని నేను తప్పు పడతాను, కొన్ని కేసీఆర్ చెప్పినవి అగ్రి చేస్తాను. సరే, అంటే రూపాయికి అటు చూడాలి ఇటు చూడాలి కదా.
ఎస్, అవును.
అయితే నేనేమంటానంటే ఖచ్చితంగా కేసీఆర్ ఉపన్యాసం పెద్ద ఎత్తున జనాల్లోకి పోయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకి ఏం చేశారు, కాంగ్రెస్ ఏం చెప్పి అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు వచ్చిన తర్వాత ఎక్కడ ఫెయిల్ అవుతుందని చెప్పే ప్రయత్నం చాలా క్లియర్గా చేశాడు.
ఎస్.
అంటే రైతు బంధు ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసిందే మేము, తర్వాత దేశం మొత్తం చూసింది.
ఎస్.
ఫస్ట్ దేశంలో తెలంగాణలో స్టార్ట్ అయిన తర్వాత దేశం మొత్తం చూసింది. దాన్ని రైతు భరోసాగా మార్చి పదిహేను ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. స్టిల్ ఈ రోజు వరకు, ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న వరకు కూడా, నిన్న కేసీఆర్ సభ పెట్టినంత వరకు కూడా రైతు భరోసా అందరు రైతులకి అందలేదు. సో ఇదొక బిగ్ ఫెయిల్యూర్, దాన్ని కేసీఆర్ ఎత్తి చూపించాడు. అంటే కాంగ్రెస్ అధికారంలో రావటానికి కారణమైనటువంటి రైతాంగం అరచేతిలో స్వర్గాన్ని చూసి ఎలా మోసపోయింది అన్న విషయాన్ని కేసీఆర్ నొక్కి చెప్పాడు.
ఎస్,
కాకపోతే కేసీఆర్ కొన్ని మాట్లాడినాడు, కత్తి వాళ్ళ చేతిలో పెట్టి నన్ను యుద్ధం చేయమంటే ఎలా అనేది కేసీఆర్ అది కామన్ డైలాగ్.
అవును.
ఇప్పుడుగా తెలంగాణ ఉద్యమం అన్నప్పుడు కూడా కామన్ డైలాగు.
అదే అధికారం వాళ్ళ చేతిలో పెట్టి నన్ను చేయమంటే నేనేం చేయాలనే కోణంలో మాట్లాడిండు.
అంటే అలా కాదు, ఒక ఉద్యమకారుడికి ఉండాల్సిన లక్షణం అదే కాదు.
యా.
ఉద్యమ పార్టీ తన ఉద్యమకారుడు, తెలంగాణ జాతిపిత అని చెప్పుకునేటువంటి వ్యక్తి ఆ మాట మాట్లాడకూడదు. ఉద్యమ నాయకుడు ఎప్పుడూ కూడా కత్తి ఎవరి చేతిలో ఉన్నా సరే కత్తితో పోరాటం చేయాల్సిందే, చేసి తీరాల్సిందే. హైడ్రా ఏదో కూర్చే బిల్డింగ్ కూర్చేస్తుంటే కేసీఆర్ అన్నా నువ్వు ఎక్కడున్నావు రా అని చెప్పేసి ఒక సామాన్యుడు అడిగితే కత్తి వాళ్ళ చేతిలో ఉంది కదా అని రాలేదన్నట్టు కేసీఆర్ మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.
ఎస్, అవును అవును. మళ్ళీ ప్రతిపక్ష పార్టీ లీడరు, ప్రతిపక్షం అంటేనే ప్రజాపక్షం ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా.
సో ఉద్యమ నాయకుడు ఎస్ అంటే ఈ అసెంబ్లీకి రాకపోవటం మీద కూడా తను చెప్పినటువంటి మాట, కేసీఆర్ గారు చెప్పిన మాటలు, పిల్లలకే సమాధానం చెప్పలేకపోతున్నారు.
ఎస్.
నాకు ఇప్పుడు సమాధానం చెప్పినా చెప్పకపోయినా అసెంబ్లీకి రావాల్సిన బాధ్యత మీకుంది, మీరు ఎత్తి చూపండి, ప్రభుత్వానికి కావాల్సినటువంటి తప్పులన్నీ ఎత్తి చూపాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
ఎస్.
అపోజిషన్ లీడర్ మీ చేతులను పెట్టుకున్నారు, జీతం ప్రభుత్వం తరపున తీసుకుంటున్నారు, తప్పదు, ఖచ్చితంగా రావాల్సిందే.
ఎస్.
మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, లేదు నేను రావటం ఇస్తున్నది ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేయండి, అపోజిషన్ లీడర్ ఎవరో బీసీకో ఎస్సీకో ఇవ్వండి మీ పార్టీ తరఫున, వాళ్ళు they will handle.
అవును అవును. Okay.
అప్పుడు మీరు అసెంబ్లీకి రావట్లేదని అడిగే హక్కు మాకు కూడా ఉండదు, ఎవరికి ఉండదు, సో ప్రభుత్వానికి కూడా ఉండదు.
ఎస్, అవును అవును.
కానీ ఆ నెగిటివ్స్ ఉన్నప్పటికీ కూడా మొత్తంగా కేసీఆర్ సభ ఫుల్ సక్సెస్. ఆ పార్టీలో జోష్ నింపింది, ఒక మంచి ఉత్తేజాన్ని, ఒక మార్గదర్శకాన్ని ఇచ్చింది.
ఎస్.
రాబోయే కాలంలో కూడా నేను ప్రజల్లో రెగ్యులర్గా ఉంటానని కేసీఆర్ చెప్పారు. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యాలు చాలా క్లియర్గా ఎత్తి చూపించారు. ఎక్కడ ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది, పరిపాలించడం కాంగ్రెస్ రావట్లేదు అన్న విషయాన్ని నొక్కి నేను మనం చెప్పాం.
ఇంకోటి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంకో మాట చెప్పిండు, మనకు శత్రువే కాంగ్రెస్ అనేటటువంటి ఒక మాటను మాట్లాడిండు కేసీఆర్.
అంటే దాంట్లో రకరకాల అర్థాలు చూడాలి. ఇప్పుడు శత్రువే కాంగ్రెస్, అది నైన్టీన్ సిక్స్టీ నైన్లో మరి మా తొలిదేశ తెలంగాణ ఉద్యమాన్ని అణిచినప్పటి నుంచి కూడా రకరకాలుగా తెలంగాణని కాంగ్రెస్ ఎలా మోసం చేసుకుంటూ వచ్చింది అనేటువంటి విషయాన్ని కేసీఆర్ చెప్పారు. మరి అదే కాంగ్రెస్లో పొత్తుతో పెట్టుకుని యూపీఏ వన్లో బీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీ ఉంది కదా, మరి కేంద్ర మంత్రిగా కేసీఆర్ కూడా పనిచేశారు కదా మరి.
ఎస్, అవును.
సో కాబట్టి మనం అన్ని విషయాలన్నీ కేసీఆర్ చెప్పినట్టు వాస్తవం అనడానికి లేదు.
ఎస్
సరే, తెలంగాణ రావటంలో కాంగ్రెస్ పాత్ర కాంగ్రెస్కు ఉంది, బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్కు ఉంది. యూపీఏ వన్లో టూలో టీఆర్ఎస్ పార్ట్నర్షిప్గా ఉన్నటువంటి విషయం ప్రజలందరికీ నోటెడ్, పొత్తు పెట్టుకుని ముందుకెళ్ళిన విషయం. తర్వాత ఒంటరిగా అధికారం వస్తుందని భావించినటువంటి టీఆర్ఎస్ ముందుకు వెళ్ళిపోయినటువంటి మాట మనం చూస్తాం.
ఎస్, అవును.
సో ఏది ఏమైనా ఒకటి మనం క్లియర్గా గమనించాల్సింది ఏంటి అంటే, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పాత్ర మరవలేనిది.
ఎస్.
ఇప్పుడు కేసీఆర్ అంటే దానికోసం రెండుసార్లు అధికారం ఇచ్చారు. కేసీఆర్ను ఓడించింది అభివృద్ధి లేదని కాదు, సంక్షేమం ఇవ్వట్లేదని కాదు, నిరంకుశంగా ఉన్నాడని, పలకట్లేదని. ఇప్పుడు కూడా కేసీఆర్ అదే తప్పు చేయకుండా నిజంగా జనంలోకి వెళ్తే ఇప్పటికీ కేసీఆర్కి ఆదరణ ఉంది. కేసీఆర్కి ఆదరణ ఉంది అంటానికే ఈ జనాలు ఒక ఉదాహరణ.
అవును,
కేసీఆర్ని జనం మర్చిపోలేదు. కేసీఆర్ కేసీఆర్ ఇందా నువ్వేదో చెప్పావు, రేవంత్ రెడ్డి ఇంట్లోకి వచ్చిన మంత్రులు కూడా విన్నారని చెప్పి. కేటీఆర్ కేసీఆర్ మాటలకి ఎంత బలం ఉందని వాళ్ళు భావిస్తే చాలా క్రియేట్గా కరెక్ట్గా రేవంత్ రెడ్డి గారి ఇంట్లో కూర్చున్న మంత్రులు అంతా టీవీ చూస్తారు చెప్పు.
ఎస్, అవును.
అంత టైం కేటాయించారు అంటే వాళ్ళ రివ్యూ మీటింగ్లు అది ఇది, మంత్రులు అంటే చాలా పనులు ఉంటాయి కదా, అవన్నీ పక్కన పెట్టి మరి కేసీఆర్ ఉపన్యాసాన్ని మొత్తం విని, ప్రెస్ మీట్ మొత్తం విని వాళ్ళు కౌంటర్ ఇచ్చారు అంటే అంతమంది మంత్రులు, ఒకరిద్దరు కాదు, మళ్ళీ పొన్నం ప్రభాకరు, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తర్వాత జూపల్లి కృష్ణారావు, నలుగురు మినిస్టర్లు ఇదే పని మీద ఉన్నారు అంటే చాలా క్లియర్గా కేసీఆర్ మాటకి తెలంగాణలో ఎంత విలువ ఉందని వాళ్ళు భావిస్తున్నా మనం అర్థం చేసుకోవాలి.
ఎస్, అవును. అవును. ఎస్, అవును. వంద శాతం అంతే కదా. సో మొత్తానికి ఓవరాల్గా కేసీఆర్కి సంబంధించినటువంటి ఈ అంశం చూసినప్పుడు మాత్రం నిజంగా కాంగ్రెస్ లీడర్లకు అయమ అయోమయమైందట. అరే ఈయన ఏం మాట్లాడుతాడు ఏం చేస్తాడు అని చెప్పి చాలా మంది పరిశాన్ అయ్యారు. కేసీఆర్ స్పీచ్ అయిపోయిన తర్వాత మొత్తం రెటిఫై చేయడం స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా, ఏమనుకుంటారు జనాలు ఏందని చెప్పి అనుకున్నప్పటికీ అప్పటికే కొంత వ్యతిరేకత కూడా ఉన్నది. అంటే ఆల్రెడీ పహల్గామ్లో ఇష్యూ జరిగినప్పుడు కేసీఆర్ సెలబ్రేషన్స్ ఏంది అని చెప్పి కొంతమంది నెగిటివ్ మాట్లాడుకున్నారు. కానీ డేట్ ఫిక్స్ అయింది. మళ్ళీ పార్టీ పెట్టి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు నిండిపోతున్నటువంటి నేపథ్యంలో చేసుకోవాలనేటటువంటి ఆలోచనలో చేసుకున్నాము అని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నటువంటి మాట.
ముందుగానే ఫిక్స్ అయిన సభ కదా.
అదే ముందుగానే ఫిక్స్ అయినటువంటి సభ కదా అని.
రెండోది దానికి కూడా వాళ్ళు సంతాపాన్ని ప్రకటించారు కదా.
ఎస్, అవును. కేసీఆర్ స్టార్టింగ్లోనే మాట్లాడినట్టున్నా.
సో దాన్ని దాన్ని ఖచ్చితంగా మనం ప్రతిదాన్ని రాజకీయ కోణంలో చూడటానికి లేదు.
ఎస్, అవును అవును.
ఖచ్చితంగా పహల్గాం దాడి అంటుండేది ఒక దుర్మార్గకరమైనటువంటి, ప్రతి ఇండియాను రాజకీయ పార్టీలకు అతీతంగా దాన్ని ఖండించాలి.
Yes
ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు కూడా మోడీ గారికి మా మద్దతు ఉంటుందని చెప్పారు.
yes yes yes.
ఆ విషయంలో మనం వెనక్కి తగ్గేది లేదు, ఒక రాజకీయాలు ఆలోచించాల్సిన అవసరం లేదు.
సో ఓవరాల్గా కేసీఆర్ సభ గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్తారా?
ఖచ్చితంగా ఒక గ్రాండ్ సక్సెస్ అయింది.
ఓకే.
బీఆర్ఎస్ శ్రేణులకు ఒక ఉత్తేజాన్ని ఇచ్చింది. రా ఇప్పటికే కాంగ్రెస్ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, దాన్ని క్యాచ్ చేసుకోగలిగితే మనదే అధికారం అంటే కాన్ఫిడెంట్ బీఆర్ఎస్ కార్యకర్తల్లో కేసీఆర్ నింపారు. కాకపోతే ఈ ఉత్సాహం మళ్ళా కనుమరుగు కాకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. రెండోది ప్రధానంగా బీఆర్ఎస్ భావిస్తుంది అంటే తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో ఉప ఎన్నిక రావాల్సిందే. అంటే ఉప ఎన్నికల కోసం న్యాయ పోరాటం ఆల్రెడీ సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది.
ఎట్టి పరిస్థితులు ఉప ఎన్నికలు వస్తాయని భావిస్తున్నారు. అది కూడా చాలా క్లియర్గా కడియం శ్రీహరి నియోజకవర్గంలో వస్తుంది, తర్వాత దానా నాగేంద్ర హైదరాబాద్ ఖైరతాబాద్లో వస్తుందని భావిస్తున్నారు. ఆ రెండు సీట్లని నేను కొట్టగలిగితే, అందులో లోకల్ బాడీలో కనుక మనం సత్తా చాటగలిగితే, కాంగ్రెస్ వ్యతిరేకత ఉంది అన్నదాన్ని కనుక ప్రొజెక్షన్ చేస్తాం. ఉండటం వేరు, ఉన్నదాన్ని ప్రొజెక్ట్ చేయటం వేరు. మళ్ళీ చెప్తున్నా విను, దుబ్బాకలో రఘునందన్ గెలుపు అనేటువంటిది కేసీఆర్ ప్రభుత్వం పడిపోవడానికి కారణమైంది.
ఓకే, ఎస్,
బీజేపీ అక్కడ గెలవటం దుబ్బాక బై ఎలక్షన్స్లో ఆ ఎన్నిక నుంచి కేసీఆర్ మీద వ్యతిరేకత ఉందని అందరూ చెప్తా వచ్చారు. కానీ ఎన్నికల్లో కనపడినప్పుడు ఎక్కడున్నట్టు వ్యతిరేకత? ఎన్నికల్లో కదా కనపడాల్సింది, దుబ్బాకలో కనపడింది, తర్వాత హుజూరాబాద్లో కనపడింది, తర్వాత మునుగోడులో కూడా గెలిచినప్పటికి కూడా ఓడిపోయినంత పనైంది.
అవును, అవును,
సో అక్కడ కేసీఆర్ వ్యతిరేకత కనపడిన తర్వాత ఎన్నికలకు వచ్చేసరికి కేసీఆర్ ఓడిపోతున్నాడు అని ఒక క్లియర్.
అంటే ఒక్కసారి వ్యతిరేకత అనేసరికి మొత్తం పాకిపోయింది అన్నట్టు.
అంటే జన జనాల మూడే జనాల మూడు ఎట్లుంటుంది అంటేనే, ఇప్పుడు ఎవరు అధికారంలోకి వస్తున్నారు అనుకుంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉంటారు, అటు ఇటు కాకుండా ఉంటారు.
వ్యతిరేకత వ్యతిరేకత అన్నట్టు.
కొంతమంది ఫిక్స్డ్గా యాంటీగా ఉంటారు, కొంతమంది ఫిక్స్డ్గా అనుకూలంగా ఉంటారు. ఎవరికెళ్ళి ఫ్లో సాగుతుంది అనుకుంటే అటు ఓటేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ బ్యాచ్ కోసం ఈ వ్యతిరేకత ఉందా లేదా అనే పాయింట్ ఉపయోగపడింది.
యా,
కాబట్టి ఆ పాయింట్ కేసీఆర్ వ్యతిరేకత అనేది ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్ కేసీఆర్కే రెండు వేల పద్దెనిమిదిలో ఓటేసిన పీపుల్ మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు.
ఇప్పుడు ఈ సభ సక్సెస్ కానీ కారణం కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కదా.
ఎస్, ఖచ్చితంగా కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ అనేటువంటిది ఒక విషయం.
అంతే కదా.
బీఆర్ఎస్ పార్టీకి అంటే కేసీఆర్కి వ్యతిరేకత రావడానికి ఏడు సంవత్సరాలు పట్టింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకత
పదహారు నెలలు పదహారు నెలలు సిక్స్టీన్ మంత్స్.
ఇప్పుడు ఇప్పుడు నీకు వ్యతిరేకత పడుతుంది. ఏడు నెలల నుంచే వ్యతిరేకత స్టార్ట్ అయింది, ఏడు నెలలు పట్టింది.
అవును,
ఏది రైతు అదే రుణమాఫీ ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు చేస్తానన్నప్పుడే వ్యతిరేకత చాలా క్లియర్గా కనపడింది.
అవును అవును, ఎస్, అవును.
సో అప్పటి నుంచే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత స్టార్ట్ అయింది.
అయితే కేసీఆర్ మాట్లాడిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఉలిక్కి పడ్డదట, ఏం మాట్లాడుతుంది, ఇది ఎక్కడ కథ, ఆయన తమ ఆగమైతే ఆగమైపోతాం, ఇది ఎక్కడ కథ అని. ఎందుకంటే ఆయనే బచ్చన్న గురించి కూడా మాట్లాడిండు, తర్వాత కాంగ్రెస్ పార్టీ కమిషన్ గురించి మాట్లాడిండు, అవినీతి పెరిగిపోతుందని మాట్లాడిండు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎట్లా అని మాట్లాడిండు, తర్వాత అప్పు పుడతలేదు అవన్నీ మాట్లాడిండు, అప్పు పుడతలేదు అంటారు, ఆదాయం తగ్గిపోయింది, ఎక్కడ నడుపుతున్నారు రాష్ట్రాన్ని, నేను భావోద్వేగానికి గురవుతున్నా, నేను బాధపడుతున్నా, నా మనసు బాధపడుతుంది అని చెప్పిండు.
ఆ కమిషన్ అప్పు పుట్టట్లేదు, ఆదాయం తగ్గిపోయింది. అంటే ఏ పరిస్థితుల్లో తెలంగాణ ఉద్యమాన్ని నడపాల్సి వచ్చింది, తర్వాత తెలంగాణ సాధించుకొని ఎలా అభివృద్ధి చేశాను, ఆ సాధించుకున్న తెలంగాణ అభివృద్ధి చేసుకున్న తెలంగాణ మళ్ళీ ఎటువైపు వెళ్ళిపోతుంది, ఆ బాధ నాకు క్లియర్గా కనపడుతూ ఉంది.
మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, చెడిపోయిన తెలంగాణను బాగు చేసుకుందాం అనే మాట కూడా మాట్లాడింది. అంటే
కడుపు కట్టుకొని తెలంగాణ అభివృద్ధి నేను చేసే ఆదాయాన్ని సృష్టిస్తే ఆదాయం అంతా ఇప్పుడు ఎటుపోతుంది, చివరికి ఆదాయం లేమిలోకి వెళ్ళిపోయి అంటే మైనస్లోకి వెళ్ళిపోయి బ్యాలెన్స్ షీట్ మైనస్లోకి వెళ్ళిపోయి అప్పు కూడా పుట్టిన పరిస్థితిలో తెలంగాణ ఎలా వెళ్ళిపోయింది అన్నటువంటి విషయాన్ని ఆయన చెప్తున్నాడు.
అదే చెడగొడుతుర్రు వీళ్ళు తెలంగాణను, ఆ తెలంగాణను మనం సెట్ చేసుకోవాలి, బాగుపరుచుకుందాం మళ్ళా అని చెప్పి కేసీఆర్ మాట్లాడిండు. కానీ చాలా మంది అంటారు కేసీఆర్ ఏం లేదు అలా పస్సలేదు స్పీచ్లు అంటారు, కానీ జబర్దస్త్ బాగానే మాట్లాడినాను, బాగానే మాట్లాడిండు, గంట సేపు ఇరగదీసిండు.
అదే కేసీఆర్ కేసీఆర్ బాగా మాట్లాడారు.
కేసీఆర్ మాటలు విన్న తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఒకటేసారి కులిక్కి పడరాట, అయ్యో ఇంత పెద్ద మాటలు ఏందని చెప్పి.
అంటే గంట సేపు ఉపన్యాసం లేనట్టుంది, ముప్పై ఐదు నిమిషాలు ముప్పై ఐదు నిమిషాలు ఉంది.
ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు మాట్లాడిండు, గట్టిగానే మాట్లాడిండు. కాకపోతే ఆయన స్టేజ్ మీదకి వచ్చి దాదాపు గంట సేపు అవుతుంది.
ఓకే,
తర్వాత స్టార్టింగ్లో ఏదో మాట్లాడిండు, తర్వాత స్పీచ్ స్టార్ట్ చేసిండు. మధ్య మధ్యలో కౌంటర్లో మీకు తెలుసు కదా జనాలని, ఏ ఆగవే ఏ జర ఆగవే మనోడా కాదా అని. ఎందుకంటే మధ్య మధ్యలో కేసీఆర్ అలర్ట్ చేస్తాడు జనాలను, ఇంటుర్రా లేదా నా మాట ఏందని చెప్పి.
అవును.
అందుకే చేయి లేపుర్రి అంటాడు, మనం చేద్దామా అంటే వాళ్ళు చేద్దామనాలే, మనం పోదామా అంటే వాళ్ళు పోదామనాలి, అలర్ట్ చేస్తాడు.
అంటే కేసీ కేసీఆర్ మాటల మాంత్రికుడు తిరుపతి, మాటలతో ఆకట్టేసుకుంటాడు జనాన్ని.
అంతే నిజమే, ఎస్. అందుకే కేసీఆర్ ఆయనను ఆయన ఆయనకు ఒక సపరేట్ జోన్ ఉంటుంది అన్న.
అవును అవును
కేసీఆర్ అనే వ్యక్తికి ఒక సపరేట్ జోన్ ఉంటుంది.
అవును
కేసీఆర్ అంటేనే ఒక సంచలనం, కేసీఆర్ అంటే ఒక పెను సంచలనం. ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పినారు, కేసీఆర్ మాటలు అద్భుతంగా ఉంటాయి, కేసీఆర్ సభలు అద్భుతంగా పెడతాడు, తెలంగాణ ఉద్యమకారుడు, మేము ఒప్పుకుంటామని కూడా చాలామంది చెప్పారు.
అవును
దాన్ని మనం కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే.
ఖచ్చితంగా.
మనం ఏదో కేసీఆర్ పైన వచ్చినటువంటి వ్యతిరేకం గురించి మాట్లాడినాం తప్ప, కేసీఆర్ తెలియకుండా బీఆర్ఎస్ పార్టీలో చాలా మంది ఎమ్మెల్యేలు గతంలో అధికారంలో ఉన్నప్పుడు మస్తు మంది అవినీతి చేసిర్రు.
అవును.
అనేది తెలిసి జరిగిందా తెలియక జరిగిందా సెకండరీ అయినా కూడా
అంటే తెలవక జరిగిందని అనుకోవటం లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి ఏం తెలియకుండా ఇంటెలిజెన్స్ తెలుసుకుంటే, కానీ ఏది ఏమైనా పోయినసారి ఎన్నికలు కొంత ఎమ్మెల్యేలు మార్చాల్సి ఉందా, కొన్ని సర్దుబాటు పార్టీలు చేసుకోవాల్సి ఉందా?
అయినా కూడా ఇప్పుడైనా అట్లీస్ట్ ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ ఎస్ ఇప్పటికైనా కేసీఆర్ గారు ఇప్పుడున్నటువంటి ఈ సానుభూతిని, ఇప్పుడున్నటువంటి మీ పైన ఈ పాజిటివిటీని ఇట్లనే ఉంచుకుంటే, ఇట్లనే కంటిన్యూ అయితే రెండు వేల ఇరవై ఎనిమిదిలో మీకు అవకాశం ఉంది.
అవును.
ఎట్టి పరిస్థితులలో
కాకపోతే గ్రౌండ్లోకి వెళ్ళి కత్తి మీద పోరాటం అనాలి. కత్తి వాడి చేతిలో ఉంది, నేను ఎందుకు పోరాటం చేస్తాను అనొద్దు.
కత్తి నా చేతుల్లోనే ఉంది, వాళ్ళ దగ్గర ఉన్న గుంజుకుంటా అని చెప్పాలి. కావాలంటే కత్తి నా చేతులు గుంజుకుంటా అంటే దానికి ఏమన్నా కత్తి ఉంటుంది.
అంతే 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 అంతే. అంటే పిడికి పిడికలు బిగించి పోరాటం చేయటం అనేది నాయకుడికి ఉండాల్సిన లక్షణం, ఉద్యమకారుడికి ఉండాల్సిన లక్షణం, విప్లవకారుడికి ఉండాల్సిన లక్షణం. తనను తాను ఉద్యమకారుడిగా, విప్లవ పార్టీగా బీఆర్ఎస్ని చెప్పుకునేటువంటి కేసీఆర్, నిన్న మావోయిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడిని కూడా ఖండించినటువంటి కేసీఆర్ ఖచ్చితంగా పిడికలు బిగించి పోరాటం చేస్తేనే ప్రజా సమస్యల మీద. ఇప్పుడు నాకు ఉన్న విషయం ఏంటంటే, ఎందుకో బీఆర్ఎస్ పార్టీ రైతు భరోసా మీద పోరాటం చేయటంలో, రుణమాఫీ మీద పోరాటం చేయటంలో కొంత వైఫల్యం చెందిందని నేను చెప్తా.
ఫెయిల్ అయిపోయిందంట. ఎస్
ఇప్పుడు ఎగ్జాంపుల్, నువ్వు అనేక వీడియోలు రైతు భరోసా మీద చేసావు. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్గా రైతు భరోసా మీద పెద్ద ఎత్తున స్టేట్ వైడ్ ఉద్యమం నిరప నడపదు?
ఎస్
ఇంతవరకు జ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, కానీ ఇంతవరకు రైతు భరోసా పడలేదు అంటే తను ఎందుకు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలుగా తీర్చిదిద్దదు?
అది కూడా పాయింట్, అది కూడా పాయింట్, అది కూడా కొంచెం వీళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ నేతలు. అంటే ప్రతిపక్షం వాళ్ళు అధికార పార్టీని కొన్ని విషయాలలో క్యాచ్ చేసుకోలేకపోతున్నారు, వాళ్ళ ఫెయిల్యూర్స్ ఇంకా క్యాచ్ చేసుకోవాలి.
ఎస్, ఇప్పుడు
కానీ గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు మస్తు క్యాచ్ చేసుకున్నారు, మస్తు చేసుకున్నారు వాళ్ళు క్యాచ్.
అవును అవును
మరి వీళ్ళు క్యాచ్ పట్టనీకి వత్తలేదో బీఆర్ఎస్ వాళ్ళకు, లేకపోతే బంతి పడతలేదో తెలుస్తలేదు.
<laughs>
కానీ కేటీఆర్కి ఇప్పుడు కూడా అవకాశం ఉన్నది. కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ అన్ని కూడా మీరు గట్టిగా క్యాచ్ చేసుకోవచ్చు.
క్యాచ్ అవును.
అది క్యాచ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా బీఆర్ఎస్ పార్టీకి సానుకూలత పెరిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో కేసీఆర్ స్పీచ్ నిన్న అదుర్స్, కేసీఆర్ మాట్లాడిన మాటలు విని కాంగ్రెస్ నేతలు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఉలిక్కి పడ్డరు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుందో.